ఇది ఎప్పుడో తీసిన వీడియో తవ్వకాల నుండి అయితే బయటపడింది. నేను అసలు ఈ వీడియో పెట్టడమే మర్చిపోయాను, చాలా రోజులు అవుతుంది ఈ వీడియో షూట్ చేసి కూడా.
అవును.
ఇప్పుడు ఒకటి అడుగుతాను చెప్పండి, మీకు ఎప్పుడైనా మనసు బాధగా ఉన్నప్పుడు మీరు ఏం చేస్తారు? నేనైతే ఒక్కదాన్నే కూర్చొని పిచ్చిదానిలాగా ఏడుస్తాను.
నిజంగా
చెప్పాలంటే అలా ఏడుస్తేనే కొంచెమైనా బాధ పోతుంది. మీలో ఎంతమంది ఇలా చేస్తారో ఒకసారి కమెంట్ చేయండి.
అవునా?
కానీ నీకు అంతగానం కష్టం ఏమొచ్చింది, ఇప్పుడు అంతగానం ఎందుకు బాధపడుతున్నావు అని అనుకుంటారేమో. ఏ నేను మనిషిని కాదా, నాకు బాధలు ఉండవా?
ఏ
ఊకో అక్క, నీకేం కష్టం, మంచిగా రెస్టారెంట్లో కూర్చొని chicken drum sticks chicken biryani తినుకుంటూ ఉన్నావు, ఇంకా నీకేం కష్టం అక్క అని అనుకుంటారేమో.
సర్లే
ఇప్పుడు ఇదంతా ఎందుకని ఎందుకో చెప్పాలనిపించింది, అందుకే చెప్పాను.
ముందే
చెప్పాను ఇది ఎప్పుడో తీసిన వీడియో, ఇంకా తవ్వకాల నుండి బయటపడిందని. ఇంకా మేమైతే చాలా రోజుల తర్వాత రెస్టారెంట్కి అయితే వెళ్ళామండి. మధ్యలో చాలా గ్యాప్ వచ్చింది.
మేము
మేము ఇప్పుడు రెస్టారెంట్కి వెళ్ళాలనుకున్న ఖచ్చితంగా ఈ రెస్టారెంట్కే వస్తామండి, బ్యాంబో రెస్టారెంట్. ఇక్కడ ఫుడ్ అయితే చాలా బాగుంటుంది, ఎప్పుడు చూసినా అదే టేస్ట్, టేస్ట్ అయితే అస్సలు చేంజ్ అవ్వదండి, చాలా బాగుంటుంది టేస్ట్.
అవును.
మీలో ఎంతమంది ఈ రెస్టారెంట్కి వెళ్ళారో కమెంట్ చేయండి. ఫస్ట్ అయితే మేము ఇది డ్రాగన్ చికెన్ అంటే టేస్ట్ చాలా బాగుంది. తర్వాత అయితే ఇంకా చికెన్ బిర్యానీ ఆర్డర్ పెట్టాము.
ఇక్కడ
Butter naan and paneer curry కూడా చాలా బాగుంటుందండి. ఇంకా నేను ఎక్కువగా అదే ట్రై చేస్తాను. ఇంకా ఈసారి అయితే ఇది తిన్నాము.
మా
అవన్నీ చూసారా ఎంత మంచిగా దర్జాగా కూర్చొని ఫోన్ చూస్తున్నాడో. ఇంకా ఇక్కడ ఏమైనా పడేస్తే మనదే బాధ్యత అండి. ఇంకా అన్ని సర్దుతాడు, అన్ని కింద పడేస్తాడు. అందుకే ఇంకా వాడికి ఫోన్ ఇచ్చి కూర్చోబెట్టాము.
నిజంగా.
నిజంగా చెప్తున్నా, పిల్లలను తీసుకొని మాత్రం రెస్టారెంట్కి అయితే వెళ్ళొద్దండి, చుక్కలే చూపిస్తారు. ఇంకా ఈ వీడియో మీకు నచ్చిందా లైక్ చేయండి. Thank you.